హాయ్ అండి, పెళ్ళికి అడ్డుతెర పెయింటింగ్ ఏమని ఆర్డర్ వచ్చిందండి. స్వస్తికు అటు ఇటు శ్రీ వేయమని చెప్పారు. అదేవిధంగా నేను పెయింట్ చేసేసాను. మనకు నచ్చినటువంటి ఏ క్లాత్ మీదైనా ఇలా అడ్డుతెర పెయింటింగ్ వేసుకోవచ్చు. క్రేప్ మీదైనా పట్టు శారీ మీద అలా వేసుకోవచ్చండి. కాటన్ దాని మీదన్నా వేసేసుకోవచ్చు. వాళ్ళు చెప్పిన క్లాత్తోనే ఈ విధంగా పెయింట్ చేసేసాను. ఇలా పెయింట్ చేసి అయిపోయిన తర్వాత ఇక్కడ అవుట్లైన్ కింద వైట్ కలర్ వేసేసాను. వైట్ కలర్ కాకపోయినా బాల్ చైన్ కానీ మనకి నచ్చినట్టుగా కుందన్స్ కానీ ఏదైనా అంటించేసుకోవచ్చు. వాళ్ళు మీ ఇష్ట ప్రకారం ఏది బాగుంటే అది ఏమన్నారండి. నేను మాత్రం ఇలా వైట్ కలర్ తోటి అవుట్లైన్ ఇచ్చేసాను. ఈ పెయింటింగ్ రెండు వైపులా వేసానండి. ఇటు ఏ విధంగా అయితే ఫిల్ చేశానో అటువైపు కూడా అదే విధంగా ఫిల్ చేసి రెండు వైపులా ఇలా వైట్ కలర్ తోటి అవుట్లైన్ ఇచ్చాను. ఇంకా లాస్ట్లో దీని చుట్టూరు లేస్ అనేది కుట్టానండి. లేస్ కూడా రెండు వైపులా కూడా లేస్ ఇచ్చాను. ఒక ముందు వైపు మాత్రం ఇలా కుందన్స్ అంటించాను, బ్యాక్ సైడ్ అంటించలేదు. మనకి నచ్చినట్టుగా ఏ డిజైన్ అన్నా వేసుకోవచ్చు, శంకు చక్ర నామాలన్నా వేసుకోవచ్చు. ఈ పెయింటింగ్ చాలా బాగా వచ్చిందండి. ఈ పెయింటింగ్ వేయటం పూర్తయిపోయింది. ఒకసారి పిక్ చూపిస్తాను చూడండి. ఇలా చుట్టూరు రెడ్ కలర్తోనే లేస్ అనేది యాడ్ చేసాము, రెండు వైపులా యాడ్ చేసాము. అక్కడక్కడ కుందన్స్ అంటించామండి. కుందన్స్ అనేవి ఇక్కడ వీడియోలో మీకు అంత స్పష్టంగా కనపడతలేదు, అంటే రెడ్ కలర్ అయిపోయింది కదా, చాలా చిన్న కుందన్స్ కదా, అలా అంతగాని మీకు కనిపించలేదు. కొంచెం అబ్జర్వేషన్ చేస్తే కనిపిస్తుందండి లైట్గా. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీకు ఇంకా షేర్ చేస్తూ ఉంటానండి. Thank you.